ఇచ్చి ఇచ్చి ఓ పక్కన రాసి రాసి అలసిపోతున్నారు, ఇంకో పక్కన ఇంటర్వ్యూలు ఇచ్చి ఇచ్చి అలసిపోతున్నారు. ఎలా ఉంది మీ కెరీర్ ఇప్పుడు?
బాగుంది సార్, చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది.
అవునా? అంటే ఎక్స్ట్రాడినరీగా మీరు పెర్ఫార్మెన్స్ పరంగా మీకు ఎక్స్ట్రాడినరీ, మీకున్న రిజల్ట్స్, మీకు వస్తున్న వాటిని ఏమంటారు కబుర్లు, అంటే విజయానికి సంబంధించిన తాజా ఖబర్, ఇవన్నీ మీకు బాగా. కానీ బట్ వీటన్నిటిని హ్యాండిల్ చేయడం కష్టం కదా sir. How are you managing అంటే? అంటే దీనికి ఒక కారణం ఉంది. ఇప్పుడు పరుచూరి బ్రదర్స్ ఒక్కరే నాకు తెలిసి నా కెరీర్లో భారీ ఎత్తు చిత్రాలు వాళ్ళే రాశారు ఎక్కువ.
అవును.
కానీ ఇద్దరు రాసేవారు, ఏదో కొన్ని సీన్లు అయినా కొన్ని సీన్లు అయినా పంచుకుని. బట్ ఇప్పుడు ఇక్కడ మీరు ఒక్కరే ఎలా హ్యాండిల్ చేస్తున్నారు సార్?
అలవాటు అయిపోయిందండి.
అంతేనా?
అంతే. ఇన్స్పిరేషను ఇప్పుడు వాళ్ళు నాకుంది పరుచూరి బ్రదర్స్ ఇన్స్పిరేషను.
అవునా?
వాళ్ళ సినిమాలు చూసి డైలాగ్స్ మీద ఓ డైలాగ్స్ ఇలా ఉండాలి కావాలి అంటే కరెక్ట్గా నేను ఒక మాట చెప్తాను సార్. వాళ్ళు ఒక డైలాగ్ రైటర్ టైటిల్ కార్డుకి విజిల్స్ పట్టడం అనేది నేను ఫస్ట్ టైం అక్కడ చూశాను. హీరో టైటిల్ పడినప్పుడు విజిల్స్ పడతాయి, డైరెక్టర్ టైటిల్ పడినప్పుడు విజిల్స్ పడవచ్చు, కానీ ఒక డైలాగ్ రైటర్ టైటిల్ పడినప్పుడు విజిల్స్ పడటం అనేది నాకు తెలిసి అది పరుచూరి బ్రదర్స్కి మాత్రమే సాధ్యమైంది.
Exactly sir, correct.
So ఆహా నా టైటిల్ కార్డు కూడా ఎప్పుడన్నా ఇలా పడాలి, నా టైటిల్ కార్డు పడ్డప్పుడు కూడా విజిల్స్ పడాలి అనేది ఒకటి ఉండేది.
అప్పుడే ఉండేదండి మీకు? అంటే మీరు మొదటి నుంచి రైటర్ అవుదామనే?
అవును, ఉండేది. టైటిల్ అయితే పడుతుంది కానీ ఇంకా విజిల్స్ పట్ల. మంచి రైటర్ అంటున్నారు, డైలాగులు బాగున్నాయి అంటున్నారు, కానీ ఇంకా టైటిల్ కార్డు విజిల్స్ పట్ల.
సో మీకు వాళ్ళే ఇన్స్పిరేషన్ అనమాట.
అంతే, సమస్యలు ఏముంది అందులో.
వాళ్ళు రాసేటప్పుడు కూడానండి, ఇగో ఈ డైలాగ్ దగ్గర థియేటర్లో విజిల్స్ పడతాయి, చప్పట్లు కొడతారు అని చెప్పి మరి చెప్పి మరీ కొట్టేవారండి.
అవును చెప్పి కొట్టావు. అవును అవును అవును.
అండ్ వాళ్ళు రాస్తున్నారంటే ఫైనాన్స్లు కూడా వచ్చిన రోజులు ఉన్నాయి సార్.
అవును, అది ఆ స్థాయి ఎవరికి రాదులేండి, అంతే అది.
కానీ మీరు మీ స్థాయి చాలా ఒక రకమైన చాలా అపురూపమైన స్థాయిని నాకు అనిపిస్తుంటుంది. ఎందుకంటే it is not very easy అండి యాజ్ we think. నార్మల్గా పెద్ద సినిమాలకు అవకాశాలు రావడం అన్నది it's a గ్రేట్ ఆపర్చునిటీ, దానిలో డౌటే లేదు.
అవును అవును అవును
ఏ రైటర్కైనా, ఏ టెక్నీషియన్ అయినా, ఏ యాక్టర్కైనా పెద్ద సినిమాలు అన్నది.
అవును
కానీ వాటిని అంత ఈజీగా సాటిస్ఫై చేయాలి. బడ్జెట్స్ ఉంటాయి, ఇమేజెస్ ఉంటాయి, వాళ్ళ ఇమేజెస్ ఉంటాయి.
అవును అవును.
అలాంటి ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారు సార్ మీరు?
ఇష్టం సార్, ఇష్టమే. ఇష్టం అనేది లోపల ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది కష్టం అని అనిపించదు.
ఒక్కటే.
ఇష్టం అనేది ఉంటే చాలు. నేను ఒకటే చూస్తాను సార్, నేను ఎప్పుడు ప్రెజర్ తీసుకోను. అది ఎంత పెద్ద బడ్జెట్, అమ్మో ఇంత రెస్పాన్సిబిలిటీ నా మీద ఉంది అనేటువంటి ఒత్తిడికి నేను ఎప్పుడు లోనవ్వను. ఆ ఒత్తిడి కనుక పడిందంటే మనం సరిగ్గా పనిచేయలేం.
కరెక్ట్.
ఆ ఒత్తిడి తీసుకున్నామా మనం పనిచేయలేం. నేను సబ్జెక్ట్ ఏంటి, ఆ సబ్జెక్ట్ సోల్ ఏంటి, ఆ క్యారెక్టర్ ఏంటి, క్యారెక్టరైజేషన్ ఏంటి, ఈ క్యారెక్టర్ హీరో ఎవరు, ఆయనకున్న ఇమేజ్ ఏంటి, ఆ ఇమేజ్ని దృష్టిలో పెట్టుకోవాలి, క్యారెక్టర్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇమేజ్కి అన్యాయం జరగకూడదు, క్యారెక్టర్కి అన్యాయం జరగకూడదు. రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ నేను రాస్తున్నానా లేదా, డైలాగ్ బాగుందా లేదా, అంతవరకే నేను చూస్తాను తప్ప ఇది ఎంత పెద్ద బడ్జెట్టు, అద్భుతంగా రాయాలి అద్భుతంగా రాయాలి అనేటువంటి ఒత్తిడికి నేను లోనవను. ఆటోమేటిక్గా బాగా రాయడానికి ప్రయత్నిస్తాం. అది మనం ఎప్పుడు కూడా ప్రెషర్ తీసుకోకూడదు, అది ప్లెజర్గా తీసుకోవాలి అంతవరకే.
ప్రెషర్ కాదు, ప్లెజర్.
ప్లెజర్ అంతే.
అదేలేండి, మీరు అంటే you only love that content, దాని మీదే మీ ప్రేమ, మీ తాలూకు అటెన్షన్ అంత.
అంతే. అంతే. అంతే అంతే.
అంతేగాని నేను శంకర్ సినిమా రాస్తున్నాను, లేకపోతే అమితాబ్ బచ్చన్ సినిమా రాస్తున్నాను,
ఆనందం ఉంటుంది, అంతేగాని ఆ ఒత్తిడి నేను ఎప్పుడు తీసుకోను. పొరపాటున ఆ జోన్లోకి వెళ్ళామంటే రాయలేము సరిగా.
ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు నార్మల్గా అదొక పాయింట్ సార్, మీరు లవ్ చేయడం అన్నది ఒకటైతే, రెండోది ఒక కంబ్యాక్ సినిమా లాగా చేసే ఒక చిరంజీవి గారు లాంటి ఒక మెగాస్టార్, ఆయన సినిమాలు చేయకపోయినా ఆయన అభిమానులు ఎక్కడికి చెక్కు చెదరలే, అలాగే ఉన్నారు ఆయన అభిమానులు, ఆయన ఇమేజ్ అలాగే ఉంది, ఎక్కడ అసలు ఇంత పిసరు కూడా తేడా రాలే, రాదు కూడా, నెవర్ ఎవర్.
అవును, అస్సలు పొరపాటు రాదు కూడా, అవును అవును అంతే.
ఎంతమంది వచ్చినా ఆకాశ వీధిలో తారలు ఎంతమంది ఉన్నా అందాల జాబిల్లి అసలు ఒక్కడైనా ఆరుద్ర భట్లాగా.
ఆయన ఆయన సమస్య ఉంది సార్ అది. అవును
అలాంటి హీరో సినిమా రాసేటప్పుడు సైరా లాంటి సినిమా, ఓ పక్కన రామ్ చరణ్ ప్రొడ్యూసరు,
అవును అవును
కథ చూస్తేనేమో ఒక భారీ ఎత్తు కథ, పీరియడ్ ఫిల్ము, అలాంటి సినిమాలు రాసినప్పుడు మీ తాలూకా పరకాయ ప్రవేశం అనండి, లేకపోతే మీ తాలూకా మెకానిజం ఎలాగ వెళ్ళిందండి?
అవును
నాకు ఎప్పటికీ డౌట్, మీరు సైరా రాసినప్పుడు ఎలా రాశారని.
సార్, సైరా రాసిన
సరైన బేస్ లేదు దానికి.
నేను తీసుకునేది కథే సార్. ఇప్పుడు ఆల్రెడీ నాకు వచ్చిన కథ ఏమిటి, ఆల్రెడీ నేను వెళ్ళేసరికి విత్ ట్రీట్మెంట్ రెడీగా ఉంది. విత్ ట్రీట్మెంట్ రెడీగా ఉన్నప్పుడు మనం హ్యాపీగా దాన్ని చదువుకుంటూ వెళ్ళిపోయి ఆ ట్రీట్మెంట్ అంతా క్లియర్గా చదువుకొని ఇంకా ఏదైనా నాకు అనిపిస్తే డైరెక్టర్ గారితో కూర్చొని డిస్కస్ చేసి ఆ ఫ్లో ఆ వృత్తిలో ఉండేటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ ప్రాసెస్ ప్రకారం వెళ్ళిపోవడమే. దానికోసం సపరేటు దాన్ని ఏమంటారు ఎక్సర్సైజ్ లాంటిది ఏమి ఉండదు.
ఓకే, మీరు ట్రీట్మెంట్ మీద బేస్ అవుతారు
అంతే. ఒకవేళ నేను వెళ్ళేసరికి ట్రీట్మెంట్ రెడీగా లేదనుకోండి, ట్రీట్మెంట్లో కూడా కూర్చుంటాం.
ఓకే,
ట్రీట్మెంట్లో కూడా కూర్చుంటాం. ఇప్పుడు డైరెక్టర్ వచ్చి సార్ ట్రీట్మెంట్ మీరు కూడా కూర్చోండి అంటే కూర్చుంటాం. ఒక్కొక్క డైరెక్టర్కి ఒక్కొక్క స్కూల్.
అవునండి.
కొంతమంది విత్ ట్రీట్మెంట్ ఇచ్చేస్తారు, కొంతమంది ట్రీట్మెంట్లో కూడా కూర్చోబెడతారు కొంతమంది. సో ఆ స్కూల్ ప్రకారం వెళ్ళిపోవటమే. నాకు ఒక మంచి అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నానా లేదా.
ఓకే, అదే కదా ఫస్ట్ పిక్చర్ మీరు చిరంజీవి గారికి రాయడం.
Khaidi number 150
ముందు Khaidi number 150. Sorry, I'm sorry.
first, Khaidi number 150 తర్వాత very next Sye Raa.
Even that is a bigger challenge అండి.
అవును
ఎందుకంటే ఒక 10 year gap తర్వాత ఆయన రావడం అని మళ్ళీ అది 150 సినిమా కావడం.
అవును, అది 150 సినిమా కావటం.
అసలు మీకు ఎలాగొచ్చిందండి ఆపర్చునిటీ?
అవును.
Because అప్పటికి ఇంకా Paruchuri brothers still there are in the market in a way. ఇంకా ఎవరెవరో ఒకటో రెండో మూడో పేర్లు ఉన్నాయి. మీకు ఎలాగొచ్చింది సార్ ఆ అవకాశం?
అండ్ అంతకుముందు కంచె సినిమా చూశారు చిరంజీవి గారు. కంచె చూసినప్పుడు కృషి గారిని నన్ను కూడా పిలిపించారు. ఇంటికి పిలిపించి చాలా బాగుంది సినిమా అని అభినందించి అయిపోయింది. ఆ తర్వాత సడన్గా నాకు ఈ సినిమా షూటింగ్ జరుగుతున్న టైంలో అప్పటికి ఒక 4-5 రోజులు షూటింగ్ కూడా జరిగినట్టుంది నాకు తెలిసి, ఖైదీ నెంబర్ 150.
ఓకే,
అప్పుడు నాకు సడన్గా నాగబాబు గారు కాల్ చేశారు. కాల్ చేసి అన్నయ్య ఫోన్ చేస్తారు మాట్లాడన్నారు. నేను షాకు, వామ్మో ఏంటి సార్, ఏ అన్నయ్య సార్ అన్న.
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయరు కదా
ఎక్స్పెక్ట్ చేయం కదా చిరంజీవి గారు ఫోన్ చేస్తారు అని చెప్పేసి అసలు ఎలా అనుకుంటాం. ఆయన అంటే క్యూలో నిలబడి చొక్కాలు దించుకుని వచ్చిన వాళ్ళం కదా
కదా కదా.
అంటే అన్నయ్య మా ఫోన్ చేస్తారు మాట్లాడవా అని ఫోన్ పెట్టేశారు నాగబాబు గారు. నేను ఇక ఆ ఫోన్ పట్టుకుని అటు ఇటు తిరుగుతున్నా, ఫోన్ వచ్చింది. తక్కువ చెప్పి సార్ ఇట్లా ఇప్పుడు మీరు ఏమైనా రాగలుగుతారా, ఎప్పుడు రాగలుగుతారు పోనీ. ఎంత సంస్కారం అంటే సార్ మహానుభావుడు ఎందుకు ఆ స్థాయిలో ఉంటారంటే, చిరంజీవి గారు రమ్మంటే వెళ్ళిపోతాం కదా,
కదా, అడగనక్కర్లేదుగా మీకు అవుతుందా అవదా, ఎప్పుడు వస్తారు?
మీకు కుదురుతుందా, ఎప్పుడు రాగలుగుతారు, ఏ టైం అయితే మీకు కుదురుతుంది అని అడిగారు అంటే అసలు ఎంత సంస్కారం అది.
అవునండి,
నేను అప్పటికైనా ఫోన్లో మాట్లాడుతూ మాట్లాడుతూ బయటకు వచ్చేసి చెప్పులు వేసుకుని సార్ వస్తున్నాను సార్ నేను వస్తున్నానని చెప్పేసి వెళ్ళిపోయా.
షార్ట్ రన్ అవుతుంది ఇక్కడ.
నువ్వు రాస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
రాస్తావా సార్? మీ సినిమాకి నేను రాసిన డైలాగ్ ఒక్క డైలాగ్ మీరు చెప్పినా నాకు చాలు సార్, ఒక్క డైలాగ్ రాసే అవకాశం ఇచ్చినా నాకు చాలు అనగానే ఆయన లేదు సినిమా నువ్వే రాస్తున్నావు. అప్పటికి ఆల్రెడీ నాతో పాటు ఇంకో రైటర్ కూడా ఉన్నాడు, ఆయన రాస్తున్నారు, అప్పటికి రాస్తున్నారు, నువ్వు కూడా రాస్తే బాగుంటుంది, మీ ఇద్దరు కలిసి రాయండి. సరే సార్, ఇద్దరం కలిసి రాసాం. ఆ సినిమా పెద్ద హిట్.
రికార్డ్ కదా, రికార్డ్. కమ్ బ్యాక్ అంటే మా బాస్ is back అని, బాస్ is back మీరు రాసిందేనా అది?
Boss is back. Boss is back అనేది ముందు నుంచి ఉంది, అది ముందు నుంచి ఉంది. అది ఆ సినిమా ఒక 15 నిమిషాల తర్వాత ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ స్టార్ట్ అవుతుంది కదా, అక్కడ నుంచి చివరి దాకా నేనే రాసింది
అవును, ఓకే ఓకే.
మొత్తం. ఆ మధ్య మధ్యలో కొన్ని సీన్స్ మన జయప్రకాష్ రెడ్డి గారి కాంబినేషన్ సీన్స్ కొన్ని ఉన్నాయి, అవి మాత్రం నేను రాయలే.
అవును, ఓకే ఓకే. బట్ మీరు ఇందాక అన్నట్టుగా చొక్కాలు చింపుకుని గ్యాంగ్ కదా మీరు, అంటే of course I also one of the party అనుకోండి. బట్ చిరంజీవి గారికి రాస్తున్నప్పుడు ఈ అంత సులభం కాదు సార్, ఇంటికెళ్ళి పడుకున్న తర్వాత మళ్ళీ మర్నాడు ఉదయాన్నే ఇంకో సీన్ రాయాలి. What were your experiences అండి అప్పుడు ఆ టైంలో? అన్ని సినిమాలు చూసిన సినిమాలు అన్ని గుర్తొస్తుంటాయి, they all dance on you నైట్ పడుకున్నప్పుడు.
అయ్యో అయ్యో అంతేగా, అయ్యో ఎలా అయినా
మీరు ఎక్కువ ఇన్స్పిరేషన్ ఏం తీసుకున్నారు సార్, ఏ సినిమా?
చిరంజీవి గారి మొత్తం టోటల్గా ఉంటాయి సార్, టోటల్గా ఆయన చూసిన సినిమాలన్నీ ఉంటాయి, ఒక్క సినిమాని కాదు.
ఒక్కటని చెప్పలేం.
మనం ఖైదీని పక్కన పెడతామా, పసివాడి ప్రాణం పక్కన పెడతామా, ఏ సినిమాని పక్కన పెడతాం?
అవును
చిన్నప్పటి నుంచి మనం చూస్తూ పెరిగాం కదా సార్. సో ఒక్కసారి అవన్నీ లోపలికి వచ్చేస్తాయి.
అవును, is part of our life అండి.
ఇప్పుడు అందులో ఒక డైలాగ్ ఉంది, ఏంటిది, పొగరు నా ఒంట్లో ఉంటుంది, హీరోయిజం నా ఇంట్లో ఉంటుంది. ఎన్నో సినిమాలు చూసిన తర్వాత వచ్చినటువంటి డైలాగే అది, అంతే కదా.
ఎగ్జాక్ట్లీ.
ఈ డైలాగ్ ఈయన చెప్తే బాగుంటుంది, ఇలాంటి డైలాగ్ ఒకటి రాద్దాము 100% అనేది.
అవును
సో అంటే ఆ ఇన్స్పిరేషన్, ఆయనే ఒక ఇన్స్పిరేషన్ అంతే.
అవునండి, ఎగ్జాక్ట్లీ. అంటే మీరు ఇప్పుడు
ఎందుకంటే వీళ్ళందరూ వ్యక్తుల దగ్గర నుంచి వ్యవస్థలుగా మారిపోయిన మనుషులండి. ఇప్పుడు చిరంజీవి గారు అంటే అది వ్యవస్థ,
ఎస్
క్యారెక్టర్ దగ్గర నుంచి కాన్సెప్ట్ స్థాయికి ఎదిగిపోయిన మనుషులండి వాళ్ళు.
ఎస్
Not only characters, వాళ్ళు కాన్సెప్ట్స్ అంతే, ఇన్స్టిట్యూషన్స్ అయిపోయారు.
కాన్సెప్ట్స్, ఇన్స్టిట్యూషన్స్ అయిపోయారండి. అవును, ఎగ్జాక్ట్లీ.